విశాఖ నగరంలో ప్రతిరోజు ఏదో ఒక చోట ద్విచక్ర వాహనాలు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. వీటిలో సగటున రోజుకొకరు మరణిస్తే నలుగురు క్షతగాత్రులవుతున్నారని రహదారి ప్రమాణాలను నియంత్రించేందుకు పోలీస్ కమిషనర్ ఆదేశాలతో ట్రాఫిక్ విభాగం helmate ధారణ తప్పనిసరి చేసింది. ఒకవైపు అవగాహన కల్పించడంతో పాటు మరొకవైపు కేసులు కూడా నమోదు చేస్తున్నట్లు ట్రాఫిక్ ఏడీసీపీ శ్రీనివాసరావు తెలిపారు.
విశాఖ నగర ద్విచక్ర వాహనదారులందరికీ తెలియజేసేది ఏంటంటే, helmate ధరించకుండా ద్విచక్ర వాహనాన్ని నడపడం ప్రాణాంతకం. ద్విచక్ర వాహనదారులందరూ కూడా విధిగా helmate ధరించాలి. రైడర్ మరియు పిలియన్ రైడర్ కూడా ధరించాలి. బిఐఎస్ మార్క్ ఉన్నటువంటి, అంటే Bureau of Indian Standards certified helmet మాత్రమే ధరించాలి. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రమాదాల్లో నాసి రకం హెల్మెట్లు ధరించి ఆ యొక్క వాడు పడిపోయినటువంటి సందర్భంలో రోడ్డుకి కొట్టుకొని ఆ helmate వాళ్ళని కాపాడలేక మరణించిన వారి సంఖ్య కూడా కొంత ఉంది దీంట్లో. కాబట్టి దయచేసి అందరూ కూడా బిఐఎస్ సర్టిఫైడ్ helmate మాత్రమే ధరించాలి.
రహదారి ప్రమాదాల నియంత్రణకు హైకోర్టు మార్గదర్శకాలను విధిగా పాటించేందుకు నగర పోలీసులు రంగంలో దిగారు. నగర పరిధిలో ద్విచక్ర వాహనదారులు విధిగా helmate ధరించాల్సిందని నిబంధన విధిస్తున్నారు. దీంతోపాటు వెనక కూర్చున్న వారికి కూడా helmate తప్పనిసరిని ప్రచారం చేస్తున్నాం అన్నారు. ప్రస్తుతం నగర పరిధిలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టి helmate ధరించని వారిని గుర్తించి వెయ్యి ముప్పై ఐదు చొప్పున జరిమానా విధిస్తున్నామని అంటున్నారు.
ఇప్పుడు మేము ప్రతిరోజు చెక్ చేయటము, helmate లేని వారి మీద చలానాలు విధించడం జరుగుతుంది. మనకి
తప్పనిసరి చేయడం ఎంతో మంచిదని నగరవాసులు అంటున్నారు. కానీ వెనక కూర్చున్న వ్యక్తికి తప్పనిసరి చేస్తే నగరవాసులు కొంచెం ఇబ్బంది పడతారని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కో సమయంలో కొంత దూరం ఎవరైనా అడిగితే సహాయం చేయలేని పరిస్థితి ఏర్పడుతుందని అంటున్నారు. ఒక్కో సమయంలో కుటుంబంతో వెళ్ళే సమయంలో పెద్దవారు, మహిళలు ఉంటే ఇబ్బంది పడతారని అంటున్నారు.
Police department high court order ప్రకారంగా ఈ తప్పనిసరిగా helmate పెట్టమని చెప్పింది చాలా మంచి తరుణం. నేను చెప్పిన చాలా ఇది అందరూ తప్పకుండా పాటించవలసిందే. గతంలో కూడా డిపార్ట్మెంట్ హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా లేకపోయినా గతంలో కూడా మేము హెల్మెట్లు వాడేవాళ్ళమండి. హెల్మెట్లు అనేది చాలా, నేను చెప్తే అది ఒక పునర్జన్మకి నిదర్శనం. helmate అనేది చాలామంది దీన్ని చాలా చవకగా చులకనగా తీసుకుంటారు. అంటే ఆకతాయిలు అయితే మరీ ఓవర్గా తీసుకుంటారు. ఈ మధ్యన పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న పనులైతే మాత్రం ప్రజానీకంగా చాలా మంచి శుభ సూచకాలు కనిపిస్తున్నాయి. రానున్న కాలంలో మంచి మార్పు కనిపించే అవకాశం ఉంది. కొద్దిగా గవర్నమెంట్ వారు కానీ దీనికి హైకోర్టు వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కొద్దిగా దీనికోసం ఆలోచించాలని చెప్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, అంటే సడన్గా ఇది మరీ డిఫెన్స్ కేటగిరీకి వెళ్ళిపోతుంది. అంటే డిఫెన్స్ కేటగిరీ అనే వాళ్ళు పెట్టి పెట్టి కూడా మేము చూస్తుంటాము. కానీ ఇది మామూలుగా సివిలియన్ సివిలియన్స్ సిటిజన్స్కి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మ్యాక్సిమం కార్లు అనేది చాలామందికి ఉండదు. ఇంట్లో ఒక అరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు, యాభై ఐదు ఏళ్ళు దాటిన బామ్మలు ఉంటారు, మామలు ఉంటారు. అలాగే కొద్దిగా ఇబ్బంది ఉండే వాళ్ళకి కొద్దిగా helmate పెట్టుకుని అలవాటు ఉండదు, ఇబ్బందిగా ఫీల్ అవుతారు.
ఈ డ్రైవింగ్ చేసిన వాళ్ళకి తప్పనిసరి చేసి వెనకాతల ఉన్న వాళ్ళకి కొద్దిగా రాయితీ ఇస్తే మన చాలామందికి హ్యాపీగా ఉంటుంది.